Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. మన దేశంలో అత్యంత ప్రాచీనమైన 7 క్షేత్రాలు ఉన్నాయి. వాటిని సప్తమోక్షపురాలు అని అంటారు. అవి అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతికాపురి, ధారావతి చైవ సప్తేతే మోక్షదాయక. అందులో ప్రథమ క్షేత్రం అయోధ్య. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రత్నాన్మయరత్నదీపం అజానుబాహుం అరవిందదలాయదాక్షం రామం నిశాచర వినాశకర నమామి అని మనం ప్రతినిత్యం స్మరించుకునే శ్రీరాముడు, జగదభిరాముడు, రఘుకుల సోముడు, సకల గుణాభిరాముడు పుట్టి పెరిగిన ప్రదేశం అయోధ్య. ఈ అయోధ్య ఉత్తర భారతదేశంలో పరమపావన సరయూ నది తీరాన నెలకొని ఉన్న ఒక ప్రాచీన నగరం. మా నేపాల్ యాత్రకు మొదటి మజిలీ అయోధ్య. మిత్రులారా, ఇది అయోధ్యధామ్ రైల్వే స్టేషన్. ఇక్కడ నుండి మేము హోటల్కి షిఫ్ట్ అయ్యి శ్రీరామ జన్మభూమి అయోధ్యలో చూడవలసిన విశేషాలను మీకు తెలియచేస్తాను. అయోధ్య ఎలా చేరుకోవాలో వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. మేము రైల్వే స్టేషన్కి 1 కిలోమీటర్ దూరంలో గల ఆర్జీ హోటల్లో దిగాము. అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి అయోధ్య పట్టణాన్ని చూడటానికి బయలుదేరాము. అయోధ్య చాలా పురాతనమైన నగరం. మహావిష్ణు అవతారాల్లో ఒకటైన శ్రీరామచంద్రుడు పుట్టి పెరిగిన ప్రాంతం. అథర్వణ వేదంలో అయోధ్యను భగవంతుడే నిర్మించాడని పేర్కొనబడినది. ధార్మిక నగరంగా అత్యంత ప్రాధాన్యత పొందిన ఈ నగరం యుగ యుగాలుగా భారతీయులను నడిపిస్తున్న మహోన్నత విలువల పుట్టినిల్లు. అలాంటి ఈ నగరంలో చాలా మందిరాలు ఉన్నాయి. వాటిలో మనం ముఖ్యంగా చూడవలసినవి సర్యూ నది, హనుమాన్ గార్హి, దశరథ భవన్, కనకమహల్, పావన శ్రీరామ జన్మభూమి. మనం ప్రయాణిస్తున్న రోడ్డు నూతనంగా నిర్మించిన రామాయణ కారిడార్, లతా మంగేష్కర్ సర్కిల్ దాటుతున్నాము. గానకోకిల భారతరత్న శ్రీ లతా మంగేష్కర్ గారి జ్ఞాపకార్థం గుర్తుగా ఇక్కడ వీణను ఏర్పాటు చేశారు. రైట్ సైడ్కి వెళ్తే పావన సరయూ నది, లెఫ్ట్ సైడ్కి రామ జన్మభూమి. ఇప్పుడు మనం సరయూ నది దర్శనం చేసుకుందాం.
సరయూ నది వర్ణన లేకుండా రామాయణం లేదు. ఎందుకంటే రాముని పుట్టుక, వనవాసం, పట్టాభిషేకం 13,000 సంవత్సరాల శ్రీరాముని పరిపాలనకు, శ్రీరామ అవతార పరిసమాప్తికి నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తుంది సరయూ నది. లతా మంగేష్కర్ సర్కిల్ నుండి 500 మీటర్ల దూరంలో సరయూ నది ఉన్నది. మనం ఇప్పుడు సరయూ నదికి వెళ్ళే మార్గంలో ఉన్నాము. ఇదే పరమపావన సరయూ నది. భారతదేశంలో గంగా, యమున, సరస్వతి, నర్మదా, గోదావరి, కృష్ణా, కావేరి లాంటి ఎన్నో పుణ్య నదులు, ప్రసిద్ధి చెందిన నదులు ఉన్నాయి. అయితే యావత్ భారతదేశం భక్తి శ్రద్ధలతో, ప్రేమాభిమానంతో పూజించుకునే ఒకే ఒక అవతార పురుషుని జీవితంతో ప్రగాఢంగా పనివేసుకున్న అరుదైన చరిత్ర ఆ నదులకు లేదు. అటువంటి మహాభాగ్యం కేవలం సరయూ నదికి మాత్రమే ఉన్నది. ఈ నది విష్ణువు కన్నుల్లోని ఆనంద బాష్పాల నుండి ఉద్భవించిందని పురాణ కథనం. హిమాలయ పర్వత స్థానంలోంచి ఉద్భవించిన సరయూ నది గంగానది గల 7 ఉపనదుల్లో ఒకటి. స్థానిక భాషలో ఈ సరయూ నదిని సజ్జు అని పిలుస్తారు. సరయూ నది బీహార్ రాష్ట్రంలో రావెల్గంజ్ వద్ద గంగా నదిలో సంగమిస్తుంది. నిరంతరం అమృతధారలతో ప్రవహించే ఈ నదిలో స్నానమాచరిస్తే మనిషిలోని మలినాలన్నీ తొలగిపోతాయని ప్రజల విశ్వాసం. అయోధ్యకు 10 కిలోమీటర్ల దూరంలో గుప్తార్ ఘాట్ అనే ప్రదేశం ఉంది. అక్కడ సరయూ నదిలో శ్రీరాముడు తన సోదరులతో కలిసి మునిగి అవతార పరిసమాప్తి జరిగిన ప్రదేశమని పురాణ కథనం. సరయూ నది స్నానం అనంతరం అయోధ్యలో గల మందిర సందర్శనకు బయలుదేరాము. ఈ గంట అష్టధాతువులతో తయారు చేయబడినది. 600 కిలోల బరువు గల గంట. ఈ గంటను తమిళనాడుకు చెందిన భక్తురాలు శ్రీరామ మందిరమునకు బహుకరించారు. మనము ఇప్పుడు అయోధ్యలో ప్రసిద్ధి చెందిన శ్రీ నాగేశ్వరనాథ్ మందిరం చూద్దాం. ఈ మందిరంలో శ్రీ నాగేశ్వరనాథును శ్రీరాముడు లేక శ్రీ లవుడు ప్రతిష్ఠించి పూజించేవారని అంటారు.
చాలా పురాతన మందిరం. ఇక్కడ భక్తులు స్వయంగా స్వామికి అభిషేకం చేస్తారు. నాగేశ్వరనాథ్ మందిరానికి కొంచెం దూరంలో శ్రీరామ దర్బార్ మరియు సీతా అమ్మవారి
శ్రీరామ్ పట్టాభిషేకం. ఇధర్ అయోధ్యలో రామ్ సీత 14 ఇయర్స్ 14 వర్షం వనవాస్ అయోధ్య రామ్ సీత వనవాసం కర్కో ఇధర్ को राम सीता आया।
వంటశాల ఉంటుంది. స్థానిక గైడ్ మందిర విశిష్టతను మనకు వచ్చిన కొద్దిపాటి తెలుగులో వివరిస్తున్నాడు.
राम सीता का इधर पट्टाभिषेकम हुआ। दशरथ जी के गुरु वशिष्ठ महामुनि इधर को राम सीता का राज तिलकम पट्टाभिषेकम किया। राम सीता 11,000 इयर्स इधर को बैठ के राज्य को किया। अयोध्या से श्री रामर जनकपुर को गए। जनकपुर जाको शिव धनुष को तोड़ को सीता अम्मा के साथ शादी करको, विवाह करको, लगन करको, कल्याणम करको इधर को आई। सीता अम्मा का फर्स्ट पालकी डोली इधर को फर्स्ट उतारा गया। अभी ये रोड में आए, रोड ने सैयद मार्ग रोड पे 30 अक्टूबर 90 ముస్లింలు హిందువులు గలాటా కార్ సేమ హిందూ జన పిల్లల జన రామ రామ కర్తే రోడ్లు చచ్చిపోయారు. హిందూ ఆత్మ శాంతి రామ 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 భజనం 24 గంట దర్శనం. ఇక్కడ రామ సీత ఆల్ ఫ్యామిలీ నమస్కారం. బ్యాక్ సైడ్ ఇక్కడ సీతా అమ్మాలు వంటశాల. సీతా అమ్మాలు అంతా అయోధ్యలు ఇక్కడ రాణి మహారాణి భోజనం తయారం नहीं. అన్నపూర్ణ అమ్మ కాశీలు ఇధర్ को आए, भोजनम को तैयारम किया। सीता अम्मा पूरा फैमिली अम्मा नाना दादी चाचा इधर भोजनम किया। వంటశాల को प्रतिरोजम साधु जना सन्यासी विद्यार्थी पशु इधर अन्नदानम करवाता। అయోధ్య మెయిన్ స్వామి స్వామి దర్శనం మీ హౌస్ ను చూసా, టానిస్టర్ ను చూసా. సంకల్పం స్వామి రామ్ గుడి నిర్మాణం లేదు, భోజనం లేదు, అన్నం లేదు.
నూతన కారిడార్ మార్గంలో ఉన్నాము. ఈ మార్గంలో హనుమాన్ గర్హి ఆలయం ఉంది. ఈ ఆలయం ఎత్తైన రాజప్రసాదంలా ఉంటుంది. సుమారు 75 మెట్లు ఉంటాయి మందిరం పైకి వెళ్ళటానికి. రామజన్మభూమి వివాదంలో ఉన్నప్పుడు ఈ ఆలయమే ప్రధాన ఆలయంగా ఉండేది. ఇప్పటికి కూడా అతి రద్దీగా ఉండే ఆలయం. దర్శనం సుమారు 2 గంటలు పడుతుంది. శ్రీ ఆంజనేయ స్వామి వారు, సీతారామచంద్రమూర్తి వారు లంక నుంచి అయోధ్య వచ్చిన తరువాత ఇక్కడే ఉండి అయోధ్యను రక్షిస్తున్నాడని, ఈ అయోధ్యకు శ్రీ ఆంజనేయ స్వామి వారు క్షేత్రపాలకుడని భక్తుల యొక్క విశ్వాసం. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు తల్లి అంజనాదేవి ఒడిలో నిద్రిస్తున్న బాల హనుమానుగా దర్శనమిస్తారు. హనుమాన్ మందిరం దర్శనం తర్వాత పక్కనే ఉన్న దశరథ మహల్ దర్శిద్దాము. ఇదే దశరథ మహల్. శ్రీరామచంద్రమూర్తి తండ్రి గారైన దశరథ మహారాజు నివసించిన ప్రదేశంగా పేరు. ఇక్కడే శ్రీరామచంద్రుడు తన సోదరులతో కలిసి బాల్యాన్ని గడిపిన ప్రదేశం. ఈ మందిరంలో సీతారామచంద్రమూర్తి తన సోదరులు లక్ష్మణ, భరత, శత్రుఘ్న విగ్రహాలు ఉన్నాయి. శ్రీరాముడు తండ్రి గారైన దశరథుడు, తల్లి కౌశల్యాదేవి విగ్రహాలు కూడా ఉన్నాయి. దశరథ మహల్కు 500 మీటర్ల దూరంలో కనకభవన్ ఉంటుంది. ఇక్కడే శ్రీరాముడు సీతతో కలిసి జీవించిన ప్రదేశం. ఇక ఈ సీతారాముల వివాహం తర్వాత సీతకు బహుమతిగా ఈ భవనాన్ని ఇచ్చిందని పురాణ కథనం. ఇప్పుడు మనం శ్రీరామ జన్మభూమి శ్రీరామలల్లాను దర్శించుకుందాం. ఆ కనిపించేదే శ్రీరామ జన్మభూమి నూతన మార్గం. ప్రధాన మార్గం నుండి 500 మీటర్ల దూరంలో ఉంటుంది. అందరూ క్యూ లైన్ ద్వారా వెళ్ళాలి. క్యూ లైన్లో కింద కార్పెట్స్ ఉంటాయి. 4 లైన్ల క్యూ మార్గం ఉన్నది. దర్శనం వచ్చి 1 గంటలో అయిపోతుంది.
ఆలయంలోకి మొబైల్స్, బ్యాగ్ ఎలో లేదు. ఇక్కడ ఉచిత చెప్పుల స్టాండ్ మరియు మొబైల్ బ్యాగ్ డిపాజిట్ కౌంటర్స్ ఉన్నాయి. సెక్యూరిటీ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. నడవలేని వారికి వీల్ చైర్ సౌకర్యం ఉన్నది. మందిర దర్శనం సమయం ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 11 గంటల వరకు, తరువాత మధ్యాహ్నం 2:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు. అవతార పురుషుడుగా జన్మించి నరుడుగా చరించి సత్యధర్మాలను పట్టుకొని పితృభక్తి, ఏకపత్ని వ్రతం, భాతృప్రేమ, కర్తవ్యనిష్ట వంటి సద్గుణాలను సోదాహరణంగా చూపించిన శ్రీరామచంద్ర ప్రభువు పాదపద్మలకు నమస్కరిస్తూ ఆ ప్రభువు యొక్క కృప మనందరిపై వర్షించాలని జై శ్రీరామ్. మిత్రులారా, తర్వాతి వీడియోలో అయోధ్య నుండి నేపాల్ దేశంలోని గౌతమ బుద్ధుడు జన్మించిన లుంబిని ఎలా చేరుకోవాలో తెలియచేస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.